హలో అండి, happy new year. Happy new year రోజు వీడియో, ఫుల్ డే వీడియో. కానీ ఇందులో వంటలు అయితే లేవు. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ రోజు చేసింది అయితే పొద్దున్నే లేచి ముగ్గు పెట్టేసుకున్నాం, సింపుల్గా చిన్న ముగ్గు. ఇంకా మా చెట్టుల నిండా పూలు ఉన్నాయని మీకు చెప్పాను కదా, అందుకే కొత్త సంవత్సరం రోజు అందరూ మంచిగా ఉండండి, ఉండాలని అనుకుంటున్నాను.
Happy New Year! Happy New Year! Happy New Year!
ఇంకా మీ Support ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలా, ఇలానే ఉండాలా.
Happy New Year! New Year!
ఈ సపోర్ట్ ఎప్పుడు ఇలానే కంటిన్యూ చేయండి. నాకైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసండి. మీ సపోర్టు నాకు చాలా, మీ మీ వల్లే నేను నాకు ఎంత సబ్స్క్రైబ్ అయ్యారంటే థర్టీ నుంచి నాకు టూ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్ థర్టీ అయితే అయిపోయారు. ఇలానే చేస్తానే ఉండండి నన్ను. ఇంకా చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి కదండి. ఆ రోజు ఏం చేసిన అంటే, ఇంకా కొత్త సంవత్సరం పూట పువ్వులు ఎందుకు తెంపుతున్నావు అని అంటారేమో, కానీ పూజ చేయాలంటే పువ్వులు కాదు కదా. నేనేమనుకున్నా అంటే మన చెట్లు ఉన్నాయే మనకే పెడదాం అనేసి నేనైతే ఈ కొత్త సంవత్సరం రోజైతే అనుకున్నాను. అందుకే చెట్లు కొన్ని కొన్ని అన్నీ అయితే కొయ్యలేదు, కొన్ని కొన్ని కోసాను. కొన్ని కొన్ని కోసి ఇంకా చెట్టులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలు. చిన్న కుండీలే, చిన్న చిన్న కుండీల్లోనే వేసాను.
చిన్న
అన్ని పూలు అయినాయి అంటే ఉన్నాయి. ఇంకా నేను ఎన్ని కావాలో అన్నీ కోసుకున్నా. ఇంకా పువ్వులు చూసి ఇంకా మనిషి ఒక ఫోటో అయితే దిగేసాము పట్టుకొని, ప్లేట్లు వేసుకొని. ఇంకా కాజల్, లాస్య, నేను ఇంకా మంచిగా అయితే ది దిగేసాము. దిగేసిన తర్వాత దేవుడికి అయితే పూలు పెట్టేశాను. ఎప్పుడు మా ఆయనే చేస్తాడు పూజ, ఆయన చేసిన తర్వాత నేను లాస్ట్లో చేసుకుని దండం పెట్టుకుంటాను. కానీ ఈరోజు మా ఆయన లేకడం లేట్ అయిపోయింది, ఆయన స్నానం చేసి వచ్చే లోపలకి లేట్ అవుతుందని నేనే ఇంకా పువ్వులన్నీ పెట్టేసి ఇంక ఇంట్లో అయితే బెల్లం అయితే పెట్టేసాను దేవుడికి ప్రసాదం కింద. ఇంకా కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం మంచిగా హ్యాపీగా స్టార్ట్ చేయాలని అనుకున్నాము ఈ సంవత్సరం అన్న. అందుకే నిన్నైతే పలావ్ చికెన్ కర్రీ చేసుకున్నాం, కేక్ కూడా చేసుకున్నాం. ఇంకా వీడియోలు అయితే మీకు పెట్టాను కదా, చూశారు కదా. ఇదైతే ఇంకా జనవరి ఫస్ట్ రోజు వీడియో అన్నమాట. అందుకనే పూజ అయితే చేసేసుకున్నాము. మీరు కూడా మా అలానే చేసుకున్నారా? కాజల్ లాస్య డ్రెస్ చూడండి ఎంత బాగుందో, బాగున్నాయి కదా. మీషోలో తీసుకున్నాను ఇద్దరికి. ఇంకా కాజల్కి అయితే పిలకలేయలేదు. ఇంకా మా దేవుడు అయితే చూడండి, దండం పెట్టుకోండి. ఇంకా సింపుల్గా ఉంటుందండి మా చిన్న దేవుడి గుడి, పెద్దగా అయితే ఉండదు. ఇంకా అయిన తర్వాత మ్యాగీ అయితే చేసాడు, మా ఆయనే చేసాడు, స్వయంగా చేసి పిల్లలకి పెడుతున్నాడు. నువ్వు కూడా తినన్నాడు, కానీ నేనైతే తినలేదండి, టిఫిన్ అయితే చేయలేదు నిన్న. ఆయన ఒక్కరే మ్యాగీ చేసి పిల్లలకు పెట్టాడు. ఇంకా కొద్దిసేపు అయితే మా ఆయన వాళ్ళతో ఆడాడు. ఇంకా సాయంత్రం అయితే చాయ్ చేసి ఇచ్చాడు నాకు. అది వీడియో చేసి చెప్తున్నాడు మీకు, భార్యకి కొత్త సంవత్సరం పూట మా ఆవిడకి చాయ్ చేసి ఇస్తున్నానని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసేసి షేర్ చేసేసండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇంకా కొత్త సంవత్సరం రోజు దీపం పెట్టింది అయితే పొద్దున్న పది గంటలకు పెట్టిన దీపము సాయంత్రం నాలుగు అయినా కానీ వెలుగుతూనే ఉందండి.
Bye bye.
ఫ్యాన్ ఉన్నా కానీ కానీ దీపం అయితే కొండ ఎక్కలేదు. చూడండి ఎలా వెలుగుతుందో. అందుకే మీకు.